AE Azad స్థానంలో ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. గ్రామ సర్పంచ్ శ్రీ ప్రతాప్ రెడ్డి అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆనంద్ రెడ్డి అన్న గారు, అలాగే వడ్ల హుసేన్ బాషా అన్న గారు అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గ్రామ ఉప సర్పంచ్
అన్నా, నాగార్జున అన్న, చూడు, అటు పట్టుకో అన్న.
అన్న గారిని, ఆనంద్ రెడ్డి అన్న గారు.
ఓకే సార్, సార్.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకము 2006 నుండి అమలు చేయబడుతుంది. గ్రామీణ నిరుపేదలకు పనులు లేని సమయంలో ఏడాదిలో కనీసం 100 రోజులు పనులు కల్పిస్తూ బంజరు భూమిని సాగు భూమిగా మార్చడం, వ్యవసాయ మరియు అనుబంధ కార్యక్రమాలు చేపట్టి సహజ వనరులను అభివృద్ధి పరచడం, పండ్ల తోటల పెంపకం ద్వారా సుస్థిర జీవనోపాధి కల్పించడం మరియు గ్రామానికి అవసరమైన మౌలిక వసతులు కల్పిస్తూ.
వేదిక మీద ఉన్న సర్పంచ్ గారికి, మన జోజిరెడ్డి అన్న, జనార్దన్ రెడ్డి అన్న, స్పెషల్ ఆఫీసర్లకి, ఇంకా ఇక్కడ ఉన్న వేరే ఆఫీసర్లకి, ఇక్కడ వచ్చిన జనాలకి అందరికీ నా నమస్కారం. నిన్న వరకు గ్రామ సభ అంటే తెలియదు నాకు. ఈ అఫీషియల్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలా వద్దా అది కూడా తెలియదు. సార్ ఇప్పుడే చెప్పారు, లేదు మీరు పార్టిసిపేట్ చేయొచ్చు అని. సిగ్నేచర్ కూడా తీసుకున్నారు దానికి.
సరే, సర్పంచ్ గారిని కోరేది ఏమంటే, నేను ఎలక్షన్లో బాగా ఖర్చు పెట్టుకున్నా, నాకు డబ్బులు కావాలి ఈసారి అంటారేమో, అది కాదు మా ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రోగ్రామ్ చేసుకోవడానికి 25,000 ఇచ్చారు. ముందు ఎప్పుడు ఇయ్యలేదు. సంవత్సరానికి గ్రామ సభ అనేది 4 సార్లు చేయాలంట. ఎన్నో నాకు కూడా తెలియదు, ఈరోజు పొద్దున్న చదువుకుంటూ తెలిసింది. మళ్ళీ ఎన్ని సంవత్సరాల్లో చేశారో చేయలేదో నాకు తెలియదు. కానీ ఈ ప్రోగ్రామ్కే 25,000 గవర్నమెంట్ ఇచ్చింది. అంటే మీరు ఆలోచించండి, ఫ్యూచర్లో రోడ్ల కన్నా డ్రైనేజ్ కన్నా మీకున్న ప్రాబ్లమ్స్కి మా గవర్నమెంట్ మీతో ఉంటుంది. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా గ్యారంటీగా డబ్బులు కూడా ఉన్నాయి మనకు, సెంట్రల్ నుంచి వస్తాయి, స్టేట్ నుంచి వస్తాయి. మీ ఊర్లో ఉన్న ఏ సమస్యకైనా గవర్నమెంట్ ముందుకు వచ్చి మీ పనులు చేస్తారని నేను హామీ ఇస్తున్నాను. ఇంకా మన సర్పంచ్ గారికి కోరేది ఏమంటే, మీరు సరే, మీరు ఈ రోజు ఈ పార్టీలో ఉన్నారు, మీరు రేపు వేరే పార్టీలో, మీరు ఈ రోజు గెలిచారు, రేపు వేరే పార్టీలో గెలవచ్చు. కానీ మీ ముఖ్య ఉద్దేశము ఈ ఊరికి పనిచేయడం ఉండాలి. మీరు పోయిన తర్వాత మీ పేరు ఉండిపోతుంది. ఈ రోడ్లు, ఈ గ్రామానికి బాగా చేశారు, మీ పేరు ఉండిపోతుంది. సరే, రేపు మీరు గెలవచ్చు, వేరే వాళ్ళు గెలవచ్చు. మీరు ఇక్కడ ప్రజలతో, ఇక్కడ ఉన్న ఈ ఇప్పుడు వచ్చిన పార్టీ లీడర్స్తో కలిసి పని చేస్తేనే మీ గ్రామంకి ఏమైనా చేయగలుగుతారు. అందుకే మీ అందరు కోరేది ఏమంటే, మీ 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 ప్రాబ్లమ్స్ ఏమున్నా మీరు సర్పంచ్ గారి దగ్గర, ఈ ఆఫీస్ దగ్గర, ప్లస్ మా TDP ఇన్ఛార్జ్ దగ్గర వెళ్ళి మీరు గట్టిగా కూర్చొని మీ పనులు చేయించుకోవాలి. దీంతో నేను ముగిస్తున్నాను. Thank you అండి, నమస్కారం.
ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ మహాత్మా గాంధీ జాతీయ పొందే హక్కు 15 రోజుల్లో పని కల్పించని సమక్షంలో నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతుంది. పని ప్రదేశం నుండి అలాగే పని ప్రదేశంలో ప్రథమ చికిత్స పెట్టే ఏర్పాటు చేయబడుతుంది. పని ప్రదేశంలో కూలీలకు గాయాలు తగిలితే చికిత్స ఖర్చు.
గారు, మరియు అదేవిధంగా డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా మంత్రులు ఎన్ఎండి ఫరూక్ గారు, పిసి జనార్దన్ రెడ్డి గారు.
అందరికీ నమస్కారం. మనము నా పేరు ఎన్ మురళీకృష్ణ నాయక్. నేను ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్ సరే మా వచ్చేసి చేస్తున్నాను. డిస్కస్ చేసేసి ప్రతిపాదిస్తాము. దీనికి అందరు మీరు సహకారం కావాలి. అంటే ఒక్కొక్కరికి యాక్టివ్గా జాబ్ కార్డులు వచ్చేసి 440. తర్వాత యాక్టివ్ జాబ్ కార్డు ఉన్న మొత్తం కూలీల సంఖ్య 43. ఇవి కట్ చేస్తున్నాయి ఇప్పటికి. అలాగే మనకు
కట్టాల్సింది ఎవరు?
కట్టినారు సార్, మీరు వీళ్ళైతే క్యాండిడేట్ కట్టినారు సార్ వీళ్ళు. కానీ వాళ్ళ లీడర్లు, గ్రూప్ లీడర్ సార్, సిఆర్పి కట్టినారు సార్ వీళ్ళు. కానీ వాళ్ళ సిఆర్పి బ్యాంకులో కట్టలేదు సార్. అది ఎందుకంటే బ్యాంక్ మేనేజర్ కాడికి పోయిండే సార్ వీళ్ళు. బ్యాంక్ మేనేజర్ స్పందించడం లేదు. ఇప్పుడు బ్యాంక్ లేకపోతే సార్, బ్యాంకులో మేనేజర్ వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు సార్. దాదాపు అంటే వాళ్ళే కదా సార్, ఇంకా కొన్ని గ్రూపులు ఉన్నాయి. దాదాపు మా ఊళ్ళో కూడా చిల్లర గ్రూపులు ఉన్నాయి సార్. మా ఊళ్ళో బాగా ఈ కాంట్రాక్ట్లు ఏమో కడుతున్నారు సార్, నెల నెలకు 3,000 4,000 కడుతున్నారు. కానీ లీడర్లు, పాత బుక్ కీపర్లు, మేనేజరు మొత్తం ఎలా కలిసి ఇచ్చేసినారు సార్. వాళ్ళు ఎట్లంటే పొద్దున్న వస్తే పనులు పోయి చేస్తారు వాళ్ళు. దాదాపు అంటే ఒక క్యాండిడేట్ వచ్చేసి 4,000 5,000 కట్టాలి సార్ నెలకి వచ్చేసి. వాళ్ళు అట్లా కట్టాలంటే చాలా ఇబ్బంది ఉంది. వీళ్ళు అది ఏ గ్రూప్ అమ్మా మీది? గ్రూప్ సార్. వాళ్ళు అది చూసి కొద్దిగా ఏదైనా మేనేజర్తో మాట్లాడి అదే కూడా కొద్దిగా మీరు అది కూడా మీరు కొద్దిగా చూడండి సార్. అది సార్, అది కూడా మీరు కొద్దిగా మనసులో పెట్టుకొని చేయండి సార్. ఇక్కడ ఊర్లో కూడా సార్ ఇంకా పింఛన్లు ఒకటి ఉండే సార్. పింఛన్లు 600 చిల్లర ఉండే సార్ పింఛన్లు. వీళ్ళు ఏం చేస్తారంటే పింఛన్లు ఊరికైనా వాడు చోట చోట నాయకులు ఏం చేస్తారంటే జోజిరెడ్డి తీసేస్తున్నాడు, జోజిరెడ్డి తీసేస్తున్నారని నన్ను ఇచ్చేస్తారు సార్ వాళ్ళు. నేనైతే ఎక్కడ వాళ్ళు ఎవరిని అడగ, నేను దాదాపు 10 ఏళ్ళు నేను కూడా పరిపాలన చేస్తాను ఈ ఊళ్ళో. ఎక్కడే కానీ బీద వాళ్ళని కానీ ఎవరినే కానీ నేను ఏదే కానీ నా సొంత డబ్బుతో కూడా నేను సాయం చేసుకుంటా పోయిన సార్. వీళ్ళు కావాల్సికన్నా నా మీద అపనిందలు వేస్తారు సార్ వీళ్ళు. నువ్వు పింఛన్ తీసేస్తాడు, నీకు అది చేస్తాడు, ఇది చేస్తాడు అని. నేను నా సొంత ఆస్తి అమ్ముకొని సార్ ఈరోజు దాదాపు 10 ఎకరాలు సార్, 10 ఎకరాల పొలం నేను అమ్ముకున్నాను సార్ ఈ గ్రామం కోసము. ఇంకా కూడా కష్టపడుతుంది. ఇంకా 5 ఎకరాల పొలం సార్. 5 ఎకరాల పైన బాధ లేదు, నాకు గ్రామం బాగుంటుంది సార్. నాకు కామెంట్ చేసుకుంటా అట్లా చేస్తున్నా అట్లా చేస్తాను. నేనైతే బీదవాడిని 10 పైసలు కూడా తీసుకోను సార్. నేను నాకుండే పర్పస్ అది. నేను దాదాపు నేను వచ్చినాక సార్ డెవలప్మెంట్ అయినా నేను వచ్చాక ఎన్ఆర్జీఎస్ కింద కోటి రూపాయలు పనిచేసాను సార్. ఈ ఊళ్ళో సీసీ రోడ్లు లేకుంటే నా బిడ్డ చిన్నగా ఉన్నది, చిన్నగా ఉండి ప్రచారం బయట నాన్న బీద వాళ్ళు ఈ బురదలో తిల్లాడుతున్నారు వీళ్ళు, మనం చేయాలి పని అనేది. నా బిడ్డ కోసం నేను ఈరోజు మొత్తం సీసీ రోడ్లు ఊళ్ళో ఎక్కడే కానీ బురద లేకుండా చేసిన సార్. నేను చాలా సార్ చెప్పండి సార్, మీరు స్పెషల్ ఆఫీసర్ కాబట్టి మీరు దాదాపు అంటే వీళ్ళు 5 సంవత్సరాలు అయింది సార్ శానిటైజర్, ఇంతవరకు శానిటైజర్ ఎత్తిన లేక సార్. మేము 3 నెలలకు ఒకసారి ఎత్తుంటే మా పరిపాలనప్పుడు వీళ్ళు దాదాపు అంటే 5 నెలలు 5 సంవత్సరాలు అయింది. ఎక్కడ కానీ శానిటైజర్ సార్ దాదాపు అంటే మా కొల్ల బురద ఉంది సార్. ఏ కాలంలో చూసినా కానీ మీరు ఎత్తిన వాళ్ళు కాదు. దాదాపు మేము ఎత్తాలనుకున్నా కానీ.
అందరూ ఆఫీసర్లు బాగా చెప్పినారు. గ్రామ ప్రజలు కూడా వాళ్ళ ఆలోచనలు గమనించి మీరు కూడా గ్రామంలో ఉండే వాళ్ళతో తోడ్పడి పనులు అనేది చేయించుకోవాలా. వారి సార్ చెప్పినాడు కదా, మీరు బాగా విన్నారు కదా, బాగా నీట్గా చెప్పినాడు సారు. సార్ నెలకు ఒకసారి వస్తాను, నేను మీ పనులు ఏవి చెప్పినా చేస్తాను అంటున్నాడు. మీరు కూడా అందరూ సహకరించి గ్రామంలో మంచి పనులు చేసుకొని గ్రామానికి బాగా అభివృద్ధి చేసుకుందాం.
ఏ దానిలకు ఏ చోటు లేకుండా 5 ఏళ్ళు మేము చేస్తాం. ఖచ్చితంగా మా ప్రభుత్వంలో ఖచ్చితంగా చేసి తింటాం. ఎవరు దానికి డౌట్ చెప్పాల్సి మళ్ళీ ఎవరు చెప్పినా వినేదే లేదు, చేసేది చేసేదే. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
వినండి అందరూ, దయచేసి వినండి. కూర్చోండి అందరు, కూర్చోండి కూర్చోండి. అంటే 2 కిలోమీటర్లుగా ప్రతిపాదనిస్తున్నాం మన ఊరికి సంబంధించింది. అలాగే బీటీ రోడ్లు కూడా, బీటీ రోడ్డు కనెక్టివిటీ వచ్చేసి 27 కిలోమీటర్లు. తర్వాత పోలూరు నుంచి రాయమాల్పురం రస్తాకి 4 కిలోమీటర్లు. తర్వాత పోలూరు నుంచి ఆంజనేయ స్వామి ఫీల్డ్ టు ఆవుల నారాయణ ఫీల్డ్ వరకు 3 కిలోమీటర్లు. అందరు
డ్రైన్ క్లీనింగ్. అమ్మా సైలెంట్గా
తెలియజేసుకుంటున్నాం.
అన్నా చేస్తాం కదా మనమే. ఏమంటే తప్పదు కాబట్టి మీరు కూర్చుని తెప్పించుకుంటున్నాం.
పింఛన్ రావడం లేదు, మా భర్తకు వస్తుంది. సరే సరేలే, కార్డు మార్చుకుంటే వస్తుంది. సరే రాదునండి.
నువ్వు మౌనిక పక్కన ఉండి నాకు ఫోన్ చేయి. ఇప్పుడు ఈరోజు వెళ్ళిపో.
ఎవరు? మౌనిక.
నువ్వు గ్రామ సభ ఎందుకు రాలేదు?
ప్లేస్ మీరు చెప్పండి.
లేదండి, వెల్స్లకు నిలువు చేస్తాను నేను, వాళ్ళు ఏమీ తీయాలి.
ఇది ఎన్ఆర్జీఎస్ కింద చేయాలి. అది మనం పంచాయతీ.
మనము ఈ బాబు ఏ అప్లోడ్ చేయాలో ఈరోజు అన్ని చేసుకోము. అప్లోడ్ చేయాలి కదా, ఏవి చేయాలో చూసి.
సదరం క్యాంపుకి వెళ్ళి వచ్చినారు.